సంవత్సరం పాటు నిలవ ఉండే మామిడికాయ పచ్చడి చేసే విధానం. ఆరు కేజీల ముక్కలండి, మేము కొలత ప్రకారం పెడతామండి. ఆరు కేజీల ముక్కలకి కేజీ అల్లం నీట్గా కడుక్కొని తుడుచుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా చేసి కేజీ వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకోవాలండి. కేజీ త్రీ మ్యాంగో కారం, రెండు కేజీల గ్రౌండ్నట్ ఆయిల్, కేజీ రెండు కేజీలు ఉప్పు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, మిరపగింజలు. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. ఈ ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. మెంతులు, ఆవాలు, జీలకర్ర, మిరపగింజలు ఇవన్నీ వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఇవన్నీ వేసుకొని దించేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని ఆఫ్ చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ వేడి మీద వేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. మళ్ళీ ఉప్పు కారం రెండు కలగలిపి పెట్టుకొని ఇంకో ఆయిల్, మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత ఆఫ్ చేసుకొని ఇలా మెంతులు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసిన తర్వాత పొయ్యి ఆఫ్ చేసిన తర్వాత ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కేజీ అల్లం కేజీ ఎల్లిపాయ పేస్ట్ చేసి పెట్టిన దాన్ని ఇలా ఆఫ్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. చూడండి ఎలా ఉప్పు కారం కలిసి ఉండలు లేకుండా మంచిగా కలిపి పెట్టుకోవాలండి. చెయ్యి అయితేనే బాగా కలుస్తుంది, స్పూన్లు గంటలు ఇవన్నీ పెడితే బాగా కలవండి, అందుకని నేను చేయి పెట్టాల్సి వస్తుందండి. చూడండి ఉప్పు కారం మంచిగా కలిసిందండి. ఇట్లా ఉండలు లేకుండా ఎక్కడ కనపడితే కూడా మంచిగా ఉండలేదు. ఇంకో ఇలా మెంతులు, ఆవాలు, జీలకర్ర, మిరపగింజలు ఇవన్నీ వేసి నూనె బాగా కాగిందాక వేసేసి ఆఫ్ చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా చేసుకోవాలండి. ఆరు కేజీల మామిడికాయ ముక్కలకి నేను చెప్పిన ప్రాసెస్ ఇదంతా. ఎంత కావాలన్నా పెట్టుకోవచ్చు, ఎంత రాని వాళ్ళైనా సరే ఈ ప్రాసెస్లో పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కారము, ఉప్పు ఉప్పు కారం కలిపినవి కారము, ఈ పేస్టు మొత్తం ఆయిల్ మొత్తం కలిపి ఆరు కేజీల మామిడికాయ ముక్కల్లో పోసేసి చల్లారిన తర్వాత మొత్తం చల్లారిన తర్వాత ఈ రెండు కలిపేసి ఉప్పు కారము ఇవి కాగబెట్టుకున్న ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్ ఇవన్నీ కలిపేసి మొత్తం చల్లారిన తర్వాత మొత్తం కలబెట్టుకుంటే పచ్చడి రెడీ అవుతుందండి. మామిడికాయ పచ్చడి ఆరు కేజీల మామిడికాయ ముక్కలకి చెప్పినండి. ఈ ప్రాసెస్లో ఎంత పచ్చడిని పెట్టుకోవచ్చు, ఎంత రాని వాళ్ళైనా పెట్టుకోవచ్చు అండి. Thank you.
ఇలా ముక్కలు చిన్న ముక్కలు చేసినవి ఇలా క్లీన్గా తుడిచేసుకొని పెట్టుకోవాలి. ఉప్పు కారం కలిపినది, మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉడకబెట్టింది, ఇవన్నీ కలిపి మొత్తం మిక్స్ చేసుకొని పచ్చడి రెడీ చేసుకోవాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా ఉందో. త్రీ డేస్ తర్వాత మొత్తం తీసేసి జాడీకి ఎత్తుతాం. Thank you for watching.